హాయ్, హలో, నమస్తే, welcome to Pura Local. Railway Koduru MLA Arava Sridhar పై ఓ మహిళ తీవ్ర ఆరోపణలు చేసింది. టెలిగ్రామ్లో మొదలైన పరిచయం క్రమంగా బెదిరింపులు, వేధింపులు, బలవంతానికి దారితీసిందని బాధితురాలు తెలిపింది. 2 రోజుల పాటు సాధారణంగా మాట్లాడిన తర్వాత న్యూడ్ ఫోటోలు పంపించాలని ఎమ్మెల్యే అడిగాడని, తాను నిరాకరించడంతో బెదిరించాడని తెలిపింది. నీ ట్రాన్స్ఫర్, ప్రమోషన్ అన్నీ నా చేతుల మీదనే ఉంటాయంటూ ఎమ్మెల్యే బెదిరించాడని చెప్పింది. తన ఇంటికి వచ్చి బలవంతంగా వాహనంలో తీసుకెళ్లి రైల్వే కోడూరు ఎమ్మెల్యేనంటూ భయపెట్టాడని బాధితురాలు ఆరోపించింది. ఎమ్మెల్యే అరవ శ్రీధర్కు టెలిగ్రామ్లో మెసేజ్ చేశాను. 2 రోజులు బాగానే మాట్లాడాడు. ఆ తర్వాత న్యూడ్ ఫోటోలు పంపించమని అడిగాడు. రైల్వే కోడూరు ఎమ్మెల్యేనంటూ నన్ను బెదిరించాడు. నీ ట్రాన్స్ఫర్, ప్రమోషన్ అన్నీ నా చేతుల మీదనే ఉంటాయంటూ బెదిరించాడు. మా ఇంటికి వచ్చి నన్ను వాహనంలో తీసుకెళ్లాడు. నేను నా బాబు మాత్రమే ఉండడం ఆయనకు ఆసరా అయ్యింది. బలవంతపు రిలేషన్షిప్ ఎందుకని ప్రశ్నిస్తే బెదిరించాడు. గర్భం వస్తే కూడా తీయించుకోమని చెప్పాడు. ప్రెగ్నెన్సీ తీయించుకోనని చెప్పినందుకు ఒక రోజు రాత్రి మా ఇంటికి వచ్చి నన్ను కొట్టాడు. నేను ఆయనతో ఉండాలంటూ చాలాసార్లు బెదిరించాడు. నా భర్తకు విషయం తెలిసి మా బాబును తీసుకెళ్లాడు అని బాధితురాలు మీడియా సమావేశంలో తెలిపింది. తనకు న్యాయం చేయాలని బాధితురాలు కోరింది. సంబంధిత ఆరోపణలపై అధికారులు దర్యాప్తు కొనసాగించవలసి ఉందని, ఎమ్మెల్యే వైపు నుంచి స్పందన వెలువడాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.